అనుకున్నాం. వాళ్ళు అనుకుంటారు మనస్ఫూర్తిగా ఆ విశ్వనాథుడికి ఒక మాట చెప్పుకున్నారనుకో, వాళ్ళు విశ్వనాథుడు విన్నాడనుకో, ఏమని, నేను చనిపోయేటప్పుడు కాశీ వెళ్ళి చనిపోతే మోక్షమట అని ఆయన అనుకున్నాడు అనుకో, ఈశ్వరుడు నిజంగా అరే నువ్వు పలానా రోజులు అనుకున్నావు, రా రైలు ఎక్కు, బాత్రూంలోనే కూర్చో, వచ్చేసే కాశీలో దిగేసేయి, కాశీలో గంగమ్మ దగ్గరకు వచ్చే మణికర్ణికలో పో. అటువంటి సంకల్పముతో మనకి తెలియకుండానే వచ్చి పోయే వాళ్ళు చాలా మంది కాశీలో ఉన్నారు. అంటే మనం అనుకున్నాం కదా, తెలిసి కానీ తెలియక కానీ గంగమ్మలో చనిపోయిన వెంటనే మోక్షము. అంటే ఒకవేళ వాళ్ళు తెలియక జరిగినా మోక్షానికి హేతు. వాళ్ళు కొన్ని కోట్ల జన్మల జనన మరణ చక్రము నుండి, ఇహ పర సంబంధముల నుండి విముక్తిని పొందారు వాళ్ళు. ఇది అన్నమాట. అంటే ఈ కథ విన్నంత మాత్రాన, చదివినంత మాత్రాన, వినిపించినంత మాత్రాన శివలోక ప్రాప్తి కలుగుతుందట. అంటే ఇప్పుడు మీరందరూ విన్నారు, మనమందరము కూడా కైలాసం వెళ్తాము, ఈశ్వరు లోకంలో కూర్చుని అక్కడ కూడా సత్సంగం చెప్పుకుందాం. ఎందుకంటే సనత్ సనకాది మునులు బ్రహ్మకి పుట్టినటువంటి ఆ నలుగురు కుమారులు లోకం కోసం మీరు ఏదైనా చేయండి నాన్న అంటే, నాయన నీకు ఒక నమస్కారం, ఈ లోకంలోకి మేము ఏదైనా చేస్తే వీటి కర్మబంధాలు ఇరుక్కుంటాం, మేము జ్ఞానం వైపుకు వెళ్ళాలి అనుకున్నారు. అప్పుడు ఆయన అనుకున్నాడు ఇంకొక జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందని. అప్పుడు ఆ నలుగురికి దక్షిణామూర్తి ఈశ్వరుడు దక్షిణామూర్తిగా మారి మళ్ళా అక్కడ ఆయన కూర్చో ఉన్నాడు. అంటే వీళ్ళు వెళ్ళారే తప్ప ఆయన ఏం అడగలేదు. ఆయన కూర్చొని ఉన్నటువంటి ఆ ముద్రను బట్టే వీళ్ళకి జ్ఞానము ప్రచోదనం అయిపోయింది. అంటే చూడండి, సాక్షాత్తు వాళ్ళు బ్రహ్మ మానస పుత్రులు, జ్ఞాన స్వరూపులుగా పుట్టిన వాళ్ళు కూడా జ్ఞానం కావాలనుకున్నారు. అందుకు మళ్ళా ఈశ్వరుడి దగ్గరికి వెళితేనే మనకి ఆ విధంగా వచ్చినదే దక్షిణామూర్తి ఇది. అందుకే దాని మొదటియే మౌనం. అంటే నిజంగా దేవుడి భాషే మౌనం. మనము ఇక్కడ ఏదన్నా మనం పైకి చెప్పుకోనక్కర్లేదు, లోపల నిజంగా అనుకున్నామనుకో ఈశ్వరుడు తప్పకుండా చేస్తాడు దాన్ని. ఇది ఈ యొక్క కథను జ్ఞానవాపి స్నానము పాతక నాశనము చేస్తుంది, పుణ్యప్రదము చేస్తుంది, సాక్షాత్ పార్వతీ పరమేశ్వరుల చెంత మనల్ని ఉంచుతుంది. చూడండి, ఆవిడ పూర్వ జన్మలో పెళ్లి కాకముందు సేవించినందువల్ల జ్ఞానవాపి బావిని ఆవిడికి తెలియకుండా అపహరించుకొని పోయినటువంటి ఒక గంధర్వుడిని మరు జన్మలో రాజు రాణిగా పుట్టించి గొప్ప సంసారిక అనుబంధం చేసి ఇలా మళ్ళా కాశీ తీసుకొచ్చి వారిరువురికి ముక్తిని మోక్షాన్ని ఇచ్చిన వాడు నా కాశీ విశ్వనాథుడు. జై కాశీ విశ్వనాథ్కి.